హలో అండి, welcome back to WOW WOMAN. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇంకా ఈరోజు మన వీడియోలో అయితే మన మంచిర్యాలలోని హైటెక్ సిటీలో హరిహర క్షేత్రంలో జరిగిన శ్రీ గణపతి నవరాత్రుల్లో భాగంగా kunkuma Pooja మరియు వినాయకుని నిమజ్జన శోభాయాత్ర ఇవన్నీ ఉంటాయండి ఈరోజు వీడియోలో. ఇంకా ఆ రోజు అన్న సంతర్పణ జరిగింది, చాలా కార్యక్రమాలు జరిగాయి. ఇంకా kunkuma Pooja రోజైతే చాలామంది భక్తులు వచ్చిండ్రు. నిజంగా ఎంతమంది మహిళలు చూడడానికి ఎంత కన్నుల పండగగా జరిగింది kunkuma Pooja. చాలామంది భక్తులు వచ్చారు. ఇంకా చాలా బాగా జరిగింది పూజ కూడా, చాలా వైభవంగా అనిపించింది నిజంగా ఆ రోజు. ఇంకా అదే రోజు అన్న సంతర్పణ కార్యక్రమం కూడా జరిగింది. ఇంకా తర్వాత నిమజ్జన కార్యక్రమం కూడా జరిగిందండి. ఇంకా నిమజ్జన కార్యక్రమంలో అయితే మనము సాంగ్స్ అయితే ఈ వీడియోలో పెట్టరాదు. కొందరికి తెలియని వాళ్ళు అనుకుంటారు, ఏంటి మేము ఊరికే ఇలా స్టెప్సే చూపిస్తున్నారు కోలాటం అంటే. సాంగ్స్ పెట్టడానికి వీలు కాదు ఈ పెద్ద వీడియోలలో, అసలు అలో లేదు, యూట్యూబ్ అలో ఇవ్వదన్నమాట సాంగ్స్ పెట్టడానికి, అందుకే నేను పెట్టలేదు. ఇంకా చాలా అబ్బా అబ్బా ఏం డాన్స్, ఏం కోలాటం, నిజంగా చిన్న పిల్లల నుండి పెద్దల వరకు మస్తు ఎంజాయ్ చేశారు. ఇంకా ఇలాంటి పండుగల టైంలోనే కదండి అందరం కలిసి ఆనందంగా సెలబ్రేట్ చేసుకుంటాము. ఇంకా ఊరూరా సిటీలో గల్లీ గల్లీలో అంతా మంచి వాతావరణం కదా. నిజంగా ఆ గణపయ్య వైకుంఠం నుండి మనకి సంవత్సరానికి ఒకసారి వచ్చి భూలోకానికి వచ్చి మనందరికీ ఆశీర్వాదాలు ఇచ్చి ఇంకా పయనమవుతారు కదా. చాలా అందరికీ ప్రతి ఇంట్లో ఒక ఆరాటం. ఇంకా గణపతి నవరాత్రుల్లో ఇంకా గణపతి పండగ రోజైతే ఇంట్లో చేసుకొని ఇంకా తెల్లవారి నుండి అదే రోజు నుండి గణపతి టెంపుల్కి వెళ్ళడం రోజు ఈ 9 రాత్రులైతే ఎంత హ్యాపీగా జరుగుతాయి నిజంగా. కన్నుల పండగగా జరుగుతుంది కదండి పండగ, గణపతి పండగ. ఇంకా ఇక్కడ మా హైటెక్ సిటీలో అయితే ఇలా కార్యక్రమాలు జరిగాయి. ఇంకా కొన్ని ఉన్నాయి, ఈ వీడియోలో అయితే లాంగ్ అవుతుంది, తర్వాత వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇంకా ఇలా జరిగిందండి కార్యక్రమాలన్నీ చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, ఓకేనండి. Thank you, bye.
శుభతిథౌ అందరూ అస్మాకం అనుకోండి. సహ కుటుంబానాం. ఇప్పుడు మీ మనస్సులో మీ గోత్రము, మీ భర్త పేరు, తర్వాత ఆపేన వక్షోరుహాం పాణిభ్యామలిపూర్ణరత్న శ్రీమాత్రే నమః. అందరూ మనస్సులో శ్రీమాత్రే నమః అనుకుంటూ ఈ సహస్రనామాలు పూర్తి అయ్యే వరకు కూడా ఈ 3000 కుంకుమ వేయండి. ఆ కుంకుమార్చన చేసిన అమ్మవారి మీదనే గంధము పసుపు కుంకుమ వేసి కొంచెం కుంకుమ నుదుటన పెట్టుకోండి. తర్వాత అందరికీ ఇచ్చారు, ప్రస్తుతానికైతే మీరు పెట్టుకోండి. వనగరావమ్మ వారణాసి విశాలాక్షి కల్మషహారిణి కాంచీ విహారిణి కామాక్షి భారకర సంసార బాధోద్ధారిణి పద్మాక్షి దేవి ముజ్జగమ్ముల గన్నమాయమ్మ దేవాదిదేవి మంగళమ్ములు గుణగరావమ్మ మందహాసదయా విలసితాక్షి ఆనంద కందర.
నంది వాహన నాగాభరణ దివ్య స్వరూపము కొండంత చూపించు ఆ తేజము ఏది నీదు?
महाराज की जय। गणेश महाराज की जय।
జనగణన కృపావన హారతి
ముని బృంద హృదయ చందన మంగళం మంగళం నందిని ప్రియనందన వెన్నవలె వెన్నలలవలె కున్నన్నను వలె మెత్తనది నీ మదిదాతవని శుభదాతవని వెన్నవలె వెన్నలలవలె కున్నన్నులవలె ధనం మా బ్రతుకులేలడి నేటవని విని వందనం మంగళం మంగళం గిరి.